ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా రామగుండంలో విద్యుత్ కర్మాగారం నిర్మించి తీరుతామని ఎమ్మెల్యే మక్కం సింగ్ రాజ్ఠాక స్పష్టం చేశారు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడంతో సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా రాజీవ్ రహదారి హనుమాన్ జంక్షన్ నుండి రామగుండం విద్యుత్ ప్లాంట్ గుండా పట్టణంలో ఎమ్మెల్యే కార్యకర్తలతో కలిసి పాదయాత్ర నిర్వహించారు ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంలో బొగ్గు నీరు స్థలం అందుబాటులో ఉన్నప్పటికీ ఇక్కడ కాదని గత ప్రభుత్వం యాదాద్రిలో విద్యుత్ ప్లాంట్ నిర్మాణం చేసిందని ఆరోపించారు రామగుండంలో విద్యుత్ కేంద్రం ఏర్పాటును పిఆర్ఎస్ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని వారి ప్రయత్నాలను సాగనివ్వమని హెచ్చరించారు రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల చిరకాల వాంఛ తీర్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబుకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా రామగుండం పట్టణానికి చెందిన ప్రజలు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు

నీ కంటి చూపెందుకో మగనన్నా మా కోసం చూస్తుంటనే నీ నుండి నేర్చుంటేనే ఓ మగనన్నా మా బతు బాగుంటదే రాజేష్ గారు పట్టణ అధ్యక్షులు ప్రసాద్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి బాలరాజ్ గారు గౌస్ గారు రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పవర్ ప్లాంట్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి మధ్యవర్యులు రేవంత్ రెడ్డి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు దీనిపై పూర్తి చొరవ తీసుకొని ఈ రోజు రామగుండం ప్రజలకి పునర్జన్మనిచ్చినటువంటి కార్యక్రమం చేసిన బాధ్యత తీసుకున్న మా నాయకులు శ్రీధర్ బాబు గారికి అలాగే మొత్తం క్యాబినెట్ మంత్రివర్యులకి అలాగే నాకు సహకరించినటువంటి శాసనసభ్యులకు అధికారులకు అందరికి కూడా రామగుండం ప్రజల పక్షాన శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నిజంగా పాదాభివందనాలు చేసే తప్పులేదు ఇవాళ ఒక గొప్ప చిరుకాల కోరిక రామగుండం ప్రాంతంలో బొగ్గుగని ప్రాంతాల్లో దేశానికి వెలుగునిస్తున్నటువంటి మన ప్రాంతాల నుంచి ఏదైతే ఇక్కడ గత పది సంవత్సరాల్లో పూర్తిగా చీకటి మయం చేసి ఇక్కడ అన్ని వనరులు ఉన్న పిట్హెడ్ ఉన్నటువంటి ప్రాంతం నీళ్ళు బొగ్గు ల్యాండ్ ఉన్నటువంటి మన ఏరియా ఉంది ఇవాళ తక్కువ రేట్లో ఆ రోజు ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున మరి పోయిన ప్రభుత్వం యాదాద్రి ప్లాంట్ నిర్వహించడం అనేది ఒక మూర్ఖత్వం అక్కడ ల్యాండ్ వ్యాల్యూ ఎక్కువ నీళ్ళు నాగార్జున సాగర్ నుంచి తెచ్చుకోవాలి బొగ్గులు ఇక్కడ నుంచి తీసుకుపోవాలి ఇక్కడేమో పైపుల ద్వారా నీళ్లు తీసుకొచ్చిన పక్కనే తలాపున గోదావరి ఎల్లంపల్లి ప్రాజెక్టు దాంతోపాటు మీకు వట్టిగా బెల్ట్ ద్వారా తెచ్చుకునే బొగ్గు అదే మాదిరిగా కావలసినంత భూమి ఉన్న ప్రాంతాల్లో ఆ రోజు కనుక మీరు ఆడ ఐదు ఫైవ్ టు ఎయిట్ హండ్రెడ్ పెట్టేటువంటి ఆలోచన అదే డబ్బులోకి ఇక్కడ సెవెన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ వచ్చేటువంటి అవకాశం ఉండే ఇవాళ సెవెన్ ఇంటూ ఎయిట్ అవకాశం ఇక్కడ ఉన్న పిఠేట ప్రాంతాల్లో పెట్టకుండా మీరు దాన్ని అక్కడ దాన్ని రేటు మార్చి పదమూడు కోట్లు చేసి ఇవాళ కమిషన్ల కకుర్తిపాటు చేసినటువంటి చరిత్ర వారిది మరి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ పవర్ సెక్టర్లు గ్రీన్ ఎనర్జీ విండ్ ఎనర్జీ అదే మాదిరిగా వాటర్ నీళ్ళతో నడిచేటువంటి ఎనర్జీ అవుతుందో మరి పంపింగ్ స్టోరేజ్ సిస్టమ్ని ఇవి ఉండగా కూడా సమయానికి భవిష్యత్తులో ఇంకా అధికంగా పవర్ కావాల్సి వస్తుంది ఏలేని పరిస్థితుల్లో ఇతర దేశాల్లో పాశ్చాత్య మనకంటే వంద సంవత్సరాలు అడ్వాన్స్ ఉన్న దేశాల్లో కూడా ఇబ్బంది పడ్డారు గ్రిడ్లు పనిచేయవు ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసే థర్మల్ పవర్ కూడా అవసరము అని చెప్పి ఇవాళ ఈ రాష్ట్రానికి దేశానికి పవర్ కావాలని గుర్తించి మరి రామగుండంలో ఉన్నటువంటి చిరుకాల కోరిక తర్వాత అన్ని రకాల వసతులు ఉన్నటువంటి ప్రాంతం బొగ్గు నీళ్లు భూమి ఉన్న ప్రాంతంలో ఇలా లో రామగుండంలో పవర్ ప్లాంట్ కట్టాలంటే ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది తీసుకున్న నిర్ణయాన్ని వారు చేసిన తప్పిదాలను వారు చూపిస్తూ గతంలో ఈ ప్రాంతంలో మాకు తెలు దేశానికి వలక ప్రాంతం చీకటి మేము చేసారు రామగుండం అన్ని రకాల అర్హత ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పినటువంటి వీళ్ళు మోసం చేసి అక్కడ వాళ్ళలో తప్పుడు పనిచేసే కార్యక్రమాలు యాదాద్రిది కడితే అదే ఆలోచనతోటి అలా ఈ ప్రభుత్వాన్ని దూషించే ప్రయత్నం చేశారు ఈ మాదారు వచ్చే రెండు ప్లాంట్లకు ఇరవై కోట్లకు కూడా కానటువంటి దాన్ని యాభై కో వేల కోట్ల స్కామ్ జరుగుతుందని చెప్పి అబద్దప్పు ఒక బురద జల్లే కార్యక్రమం నేను స్పష్టంగా బట్టి విక్రమవర్గ గారు శ్రీధర్ బాబు గారు ఎంత బడ్జెట్ వస్తుందో అని స్పష్టమైన ఇచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడతారు తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు ఇవాళ తప్పుడు లెక్కలు చూపిస్తే ఇలా ప్రతిపాదిస్తే రేపు టెండర్లు వేస్తే మీరే వర్క్లు చేసి మరి ఎక్కడ యాభై వేల కోట్లు దోచుకుంటారో చెప్పాలి ఇవాళ ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రీస్లో కూడా ముందు తీసుకెళ్ళడం పోతా పోతూ ఉంటే చూసి ఓర్వలేక కళ్ళ మంటతో కడుపు మంటతో లేని నిందలేస్తూ ఇవాళ అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ ఖబద్దార్ అంటా ఉన్నా ఇవాళ ఎవరైతే ఈ విషయంలో మాట్లాడతారో ఇవాళ కబద్దార్ అంటా ఉన్నా ఇవాళ ఉత్తర తెలంగాణలో బొగ్గు గని ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే విద్యుత్ సంబంధించినటువంటి కుటుంబాలు ఉంటాయో బొగ్గు గని ప్రాంతాలు ఉన్న ప్రతి ఒక్కరికి విద్యుత్తో సంబంధం ఇవాళ ఇలా విద్యుత్ థర్మల్ పెడతామంటే ప్రతి ఒక్కరు ఇలా దసరా రంజాన్ ఇలా క్రిస్మస్ పండుగ కలిపి ఇలా ఏ రకంగా అయితే చేసుకుంటామో ఆ రకంగా ఇలా ఆనందంతో ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తా తరుణంలో ఆపాలను ప్రయోజనం చేస్తే ఇవాళ మిమ్మల్ని రోడ్లపైకి వచ్చే తిరగనిచ్చే పరిస్థితి ఉండదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం